రీసెంట్గా ss interiors వాళ్ళు మంచి క్వాలిటీగా ఈ విల్లా మొత్తం అంతా కూడా ఇంటీరియర్ అయితే చేయించారు. చాలా నీట్గా అయితే చేయించారు. అండ్ ఇందులో యూజ్ చేస్తున్న ప్రతి ఐటమ్ కూడా బ్రాండెడే. సెంచురీ, గ్రీన్ ఫ్లై అండ్ హెటిచ్ ఇట్లాంటి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసి మొత్తం ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చేశారు. సో చూడడానికి డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి క్లాస్గా కామ్గా అయితే ఉంటాయి. ఈ కస్టమర్ మొత్తం అంతా కూడా మెయిన్ ఏంటంటే వుడ్ ఫినిష్ లుక్లో ఉండాలి, లామినేట్స్ అనేవి మోస్ట్లీ అవి యూజ్ చేయండి అని చెప్పేసి అయితే చెప్పారు. సో అవి యూజ్ చేశారు. దానికి ఆల్టర్నేటివ్గా వేరే కలర్ లామినేట్స్ కూడా యూజ్ చేసి మంచి ఫినిషింగ్ వచ్చే మాదిరిగా మొత్తం ఇంటీరియర్ వర్క్ అంతా కూడా మన ss interiors వాళ్ళు అయితే చేయించారు. వీళ్ళు construction వర్క్ కూడా చేస్తారు. టోటల్ ఈ విల్లా మొత్తం అంతా కూడా 152 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ 3 BHK విల్లా ఇది. దీనికి వచ్చేసరికి టోటల్గా మెటీరియల్తో 16 లక్షలు అయితే అయింది. మెటీరియల్ మొత్తం అంతా కూడా వీళ్ళే చూసుకుని మొత్తం అంతా కూడా వీళ్ళే చేస్తారు. ఇంటీరియర్కి వచ్చేసరికి ఆ కాస్ట్ అయితే అయింది. ఇంకా తక్కువలో చేయరా అంటే ఇంకా తక్కువలో కూడా చేస్తారు, మంచి క్వాలిటీగా వర్క్ అనేది. సో మీలో ఎవరైనా ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా ఇంటీరియర్ కానీ construction కానీ చేయించుకుందాం అనుకున్నట్లయితే కనుక ss interiors వాళ్ళని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి మంచి క్వాలిటీగా వర్క్ అనేది చేస్తారు.